ఒక వీడియో చూసా. ఒక పాప ఏదైనా అడుగుతుంటే వాళ్ళ నాన్న దానికి 10 రెట్లు ఎక్కువ తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాడు. ఆ కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసి చూసా. చూస్తే ఒక ఆమె రాసింది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు ఏదైనా అడిగినా ఇచ్చేస్తున్నారు, కానీ నాకు అటువంటి అదృష్టం లేదు, మా నాన్నగారు నాకు కొనివ్వరు అని చెప్పేసి ఒక ఆమె కమెంట్ పెట్టింది. ఇంకొక ఆమె కమెంట్ పెట్టింది, దానికి రిప్లైగా చేసింది ఏంటంటే, వాళ్ళ స్తోమత ఉంటే ఖచ్చితంగా మీ నాన్న మీరు అడిగింది చేస్తారు, అడిగింది చేయలేదని మీరు బాధపడకండి, అడిగింది కొనలేదని మీరు బాధపడకండి, మీ నాన్నగారి స్తోమతకి తగ్గవి మీరు అడిగితే గనక మీకు ఖచ్చితంగా కొనిస్తారు అని చెప్పి ఆ అమ్మాయి రిప్లై ఇచ్చింది. నిజంగా ఆ రిప్లై చూస్తే నాకు నిజంగా ఆ రిప్లైకి చేతులెత్తి దండం పెట్టాలనిపించింది. నిజంగానే మన తల్లిదండ్రుల్ని మనం వాళ్ళు బేర్ చేయగలిగినంత స్తోమతలో మనం అడిగితే వాళ్ళు ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. ఈవెన్ వాళ్ళ స్తోమతకి మించింది అడిగినా కూడా వాళ్ళు ఇవ్వడానికి మనకి ఎప్పుడు రెడీగానే ఉంటారు. ఇంక ఏం చేద్దాం, ఎలా చేద్దాం, వాళ్ళ మైండ్లో ఇదే రన్ అవుతుంది. మన స్తోమతకి మించని అడిగినా సరే ఇదే రన్ అవుతుంది, వాళ్ళకి ఎలా తెచ్చి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని. దయచేసి అర్థం చేసుకోండి తల్లిదండ్రుల్ని, వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా మిమ్మల్ని ఖచ్చితంగా అల్లారు ముద్దుగానే పెంచుతారు. ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ పిల్లల్ని అల్లారు ముద్దుగానే పెంచుతారు. వాళ్ళ స్తోమతకి లేకపోతేనే అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. కానీ ఎక్కడో ఉంటారులేండి, కొంచెం రూడ్గా పిల్లల్ని పట్టించుకోని వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో తయారవుతున్నారు, పిల్లల్ని పట్టించుకొని తల్లిదండ్రులు కూడా ఉంటున్నారు. కానీ మోస్ట్ ఆఫ్ the parents వాళ్ళ స్తోమతకి మించి కూడా పిల్లల అవసరాలని తీర్చేవాళ్ళు ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి తల్లిదండ్రుల ప్రేమని. జై హింద్.